సో ఈ పుష్ప ప్రాజెక్ట్లో ఒక బా పార్ట్ కావటం ఈరోజు అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా పుష్ప వన్ అనేది ఆ రోజుల్లో హండ్రెడ్ క్రోర్స్ నెట్ కలెక్ట్ చేయటం నార్త్ బెల్ట్లో అనేది ఒక పెద్ద విశేషం.
అవును.
ఎందుకంటే దాన్ని రిలీజ్ చేసిన వాళ్ళు గోల్డ్ మైన్స్ కంపెనీ అని చెప్పేసి వాళ్ళు ఏదో యూట్యూబ్లో తెలుగు సినిమాలని సౌత్ మిగతా సౌత్ లాంగ్వేజ్ సినిమాలని డబ్ చేసి యూట్యూబ్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ రిలీజ్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఏదో ఒక అంటే మెయిన్ స్ట్రీమ్ది కాదు, వాళ్ళది శాటిలైట్ ఛానల్ కూడా ఏదో చిన్న శాటిలైట్ ఛానల్ దాంట్లో చేస్తూ ఉంటారు.
హుహు.
వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయలేదు వంద కోట్లు అది చేస్తుందని, వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయ్యారు. దాంతో pushpa 2 ఇప్పుడు ఇది ఏం జరిగిందో మనం చూసాం.
<chuckles>
అంటే గోల్డ్ మ్యాన్ కంపెనీ లాంటి వాళ్ళకి కాకుండా ఏకంగా పెద్ద కంపెనీలే ఆ సినిమాని తీసుకోవడం, ఏఏ ఫిలిమ్స్ లాంటి వాళ్ళు, అనిల్ తడాని, రవీనా టాండన్ గారి హస్బెండ్ తెలుసు కదా.
తీసుకున్నాయి. హ్మ్. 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 అవును.
ఈరోజు చూసుకుంటే మిగతా అన్ని లాంగ్వేజ్, ఈవెన్ సొంత లాంగ్వేజ్ అయినటువంటి మన ఒరిజినల్ లాంగ్వేజ్ అయినటువంటి తెలుగు కంటే కూడా నార్త్ బెల్ట్ అంత పెద్ద హిట్ అవటం. ఇప్పుడు చూస్తే ఆల్రెడీ స్త్రీ టూ, జవాన్ అనేవి ఇప్పుడు దాకా కూడా టాప్ సెకండ్ ప్లేస్లో ఉండే, ఫస్ట్ సెకండ్ ప్లేస్లో, వాటిని కూడా దాటేసి ఈరోజు హిందీ బెల్ట్లో అంటే బా ఒరిజినల్ బాలీవుడ్ సినిమాలకు కూడా లేనటువంటి రికార్డుని ఇది క్రియేట్ చేయటం అనేది, అలాంటి సినిమాలో భాగం కావటం అనేది ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అవును. అవును. ఫిఫ్టీన్ హండ్రెడ్ record great. గ్రాటిట్యూడ్ అండి, థ్యాంక్ఫుల్. అంటే ఇది ఎట్ సమ్ పాయింట్ నాకు ఆ సినిమాలో పార్ట్ అవ్వటము ప్లస్ సుకుమార్ సార్ అంటే అది ఎన్ని క్రోర్స్ కలెక్ట్ చేసింది అనేది అది రిజల్ట్ లేటర్ వచ్చిన రిజల్ట్ అది.
అవును
So which which is amazing. అసలు అంటే మీరు అన్నట్టు ఇమాజిన్ కూడా చేసుకోలేము.
అవును.
కానీ the fact that ఒక సుకుమార్ లాంటి డైరెక్టర్తో వర్క్ చేసే ఛాన్స్ దొరకడం అనేది ఫస్ట్ నాకు అది ఇట్ సెల్ఫే పెద్ద గ్రాటిట్యూడ్ అనుకున్నాను నేను.
ఓకే
ఎందుకంటే సి సినిమాల్లోకి నేను రాకముందరి నుంచి నేను ఒక్కడనే సినిమాకి ఫ్యాన్, లేకపోతే సుకుమార్ సార్ తీసిన different type of, so we know that ఆయన ఆయన ఇలాంటి పర్సన్తో పని చేయాలి అన్న కోరిక ఉంటుంది మనకి.
ఓకే
సో పుష్ప వన్ వచ్చినప్పుడు కూడా పుష్ప యాక్చువల్లీ పుష్ప వన్లో నేను అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, not to take away anyone's character, కానీ నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. అమ్మ క్యారెక్టర్కి ఆడిషన్ చేసి రానప్పుడు చిచి రిజెక్ట్ అయిపోయాను, చాలా డిసప్పాయింట్ అయ్యాను. బట్ కల్పలత గారు was perfect for that character, she she deserved it.
అవును.
So కానీ నేను డిసప్పాయింట్ అయ్యా పర్సనల్గా.
అదే యాక్చువల్గా అది అది అయితే బాగుండేది అనుకున్నా ఉంటుంది.
మనకి అది ఉంటుంది కదా ఎంతైనా పెద్ద క్యారెక్టర్, పెద్ద సినిమాలు, పెద్ద ఎక్కువ స్పేస్ ఉన్న క్యారెక్టర్ పోతే అది అని. అఫ్కోర్స్ చాలా మంది
కానీ ఇంకా బిందు గారు ఇంకా హీరో మదర్ క్యారెక్టర్కి ఇంకా ఆ ఏజ్కి రాలేదు.
I know మా మా ఆయన సినిమా చూసి దీనికా నువ్వు డిసప్పాయింట్ అయ్యావు, అసలు నువ్వు సూటే అవ్వవు, ఆయన కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు నా మొహం మీద అనేసి.
మా ఫ్రెండ్స్ అందరు నా మొహం మీద అన్నారు, దీనికా అంత ఏడ్చావు నువ్వు, అసలు నువ్వు సూట్ అయ్యేదానివే కాదు దీనికి, సుకుమార్ సార్ డెసిషన్ కరెక్ట్ అన్నారు. అబ్బా మీరు అందరు ఇలానే అంటే నా నా కాన్ఫిడెన్స్ ఏంటంటే యాజ్ అన్ యాక్టర్ నేను కొంచెం థియేటర్ వర్క్ చేసి వచ్చాను కాబట్టి లిటిల్ బిట్ నాకు ఆ ఫీలింగ్ ఏంటంటే నేను అమ్మమ్మ క్యారెక్టర్ అయినా నేను I can నేను చేయగలను, అంటే నేను బాడీ లాంగ్వేజ్ మార్చుకోగలను, నా నా కాస్ట్యూమ్ నా గెటప్ మార్చుకుని నేను ఓల్డ్ అయినా చేయగలను, వెరీ యంగ్ అంటే మీరు నన్ను అర్బన్ ట్వంటీస్ చేయమన్నా కూడా అఫ్కోర్స్ మీరు కొంచెం విఎఫ్ఎక్స్ చేసుకోవాలి ఫేస్ మీద, అది వేరే సంగతి.
<laughs> చేయగలను. అదే. అంటే మెర్క్యూరీ మెర్క్యూరీ లాగా ఎందులో వేస్తే అందులో ప- వెళ్ళిపోయినట్టు.
<laughs> హా, అలా చేయగలనన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంది నాకు.
ఆ! ఓకే.
సో ఆ కాన్ఫిడెన్స్ తో అక్కడ లుక్ టెస్ట్ లో నాకు సెలెక్ట్ అవ్వకపోయేసరికి నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను.
ఓకే.
అంటే నేను సూట్ అవ్వను, అరే నేను అంత ఓల్డ్ కాదు అని లోపల లోపల చెప్పుకుందాం అనిపించలేదు నాకు.
ఆ!
అయ్యో నేను ఫిట్ అవ్వలేకపోయినా ఏంటి, నేను అమ్మాయినా చేయగలను అన్న ఒక ఇదన్నమాట. So anyway, so Pushpa one వచ్చినప్పుడు వదిన క్యారెక్టర్ వచ్చినప్పుడు I was very happy. But అది చిన్నగా ఉండడము, ఎక్కువ లేకపోవడంతో సర్లే ఏదో ఒకటి పెద్ద సినిమాలు అట్లీస్ట్ సార్ కి నేను కనిపించాను అంటే.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు కొన్ని ఎలా ఉంటాయంటే కొన్ని క్యారెక్టర్స్ ఎలా చేయాల్సి వస్తుందంటే ఆ డైరెక్టర్ కి సెట్ మీద మీ ఎబిలిటీ తెలియాలి.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఆడిషన్స్ చూస్తే వేల మంది ఆడిషన్స్ చూస్తారు వాళ్ళు, నువ్వు రిజిస్టర్ అవ్వకపోవచ్చు, కానీ నువ్వు ఒకసారి సెట్ మీదకి వచ్చిన తర్వాత నువ్వెవరో వాళ్ళకి తెలుస్తుంది.
అవును. అవును. అంతే.
సో అప్పుడు నువ్వు చిన్న క్యారెక్టర్ చేసినా ఏంటంటే వాళ్ళ కళ్ళలో పడతావు, వాళ్ళకి నీ ఎబిలిటీ తెలుస్తుంది, నీ స్క్రీన్ ప్రెజెన్స్ తెలుస్తుంది. నువ్వు చిన్న క్యారెక్టర్ని కూడా చిన్న కొన్ని నిమిషాలు కూడా నువ్వు ఎలా దాన్ని పోర్ట్రే చేస్తావు, ఎలా నువ్వు దాన్ని ఇంటర్నల్ గా ఇంటర్నలైజ్ చేసుకున్నావు ఆ క్యారెక్టర్ని, చిన్న ఒక ఒక ఎక్స్ప్రెషన్ కూడా నువ్వు ఆ క్యారెక్టర్ని ఇంటర్నలైజ్ చేసుకున్నావు అనే విషయం ఒక డైరెక్టర్కి స్క్రీన్ మీద కనిపిస్తుంది.
పోర్ట్రే చేస్తున్నావు ఏంటంటే అదే. ఆ!
అది నా డైరెక్టర్స్ కనిపించాలని నేను కొందరు డైరెక్టర్స్ చిన్న క్యారెక్టర్స్ ఏం చేస్తాను. అందుకే చిన్న సినిమాల్లో నేను చిన్న క్యారెక్టర్స్ చేయను, పెద్ద సినిమాల్లో చిన్నవైనా ఎందుకు చేస్తానంటే వాళ్ళకి తెలిస్తే రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా రాస్తున్నప్పుడు నేను గుర్తొస్తాను అని.
ఓకే. గుర్తు రావచ్చని. ఓకే.
సో అందుకని పుష్ప వన్ సుకుమార్ సార్ వదిన అంటే చేసేసాను. తర్వాత తెలిసింది అఫ్కోర్స్ ఆ చిన్న క్యారెక్టర్ని చేసేసిన తర్వాత అడిగితే సార్ నా టూలో ఉంటుంది అన్నారు.
హ్మ్. చిన్న క్యారె చిన్న క్యారెక్టర్ అయినా దాన్ని కూడా చాలా రోజులే చేసుంటారుగా ఆ చిన్న క్యారెక్టర్‌కి?
లేదండి టూ డేసే చేశాను, టూ డేసే చేశాను.
అంతేనా? ఓకే.
I had only three scenes, one scene delete అయిపోయింది, టూ సీన్స్ ఉన్నాయి సినిమాలో, టూ డేసే చేశాను.
okay. హ్మ్. ఓకే. ఆ త్రీ సీన్స్‌లో కూడా మళ్ళీ ఒక సీన్
చెప్తున్నా కదా పెద్ద సినిమాలతో అదే ఉంటుంది, అది ఎవరి అది ఎవరి ప్రాబ్లము కాదు, it's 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 part of the job అంతే.
అదే. హ్మ్. హ్మ్.
అది ఇంకా సో
అదే. కాతే దాంట్లో మీరు ఆహ్, మిమ్మల్ని మీరు ఎక్స్‌ప్లోర్ చేసుకోవడానికి అవకాశం కూడా రాలా. పార్ట్ వన్‌లో.
రాలేదు, అంతగా రాలేదు. కానీ సార్ తెలిసింది That I'm capable అని, అది ఇంపార్టెంట్ నాకు అక్కడ.
అవును. హ్మ్. అదే. అదే. హ్మ్. అవును. అవును. ఆ!
సార్కి తెలిసింది I'm capable అని, బయట వాళ్ళకి తెలియకపోవచ్చు.
హ్మ్.
సో టూలో ఆయన ఆయనకు తెలిసింది ఈ ఈ ఆ ఒక్క సీన్ అది important scene, she can carry off అన్న విషయం కూడా ఆయనకు అర్థమైంది.
అవును. ఆ! హ్మ్.
అందుకే ఆయన నన్ను తీసుకుని ఉంటారు, ఆయన మైండ్లో ఆ టూ ఉండుంటుంది మైండ్లో ఆల్రెడీ.
ఆ!
సో అందుకని నాకు లక్కీగా మీరు అన్నట్టు ఇందాక ఇంట్రొడక్షన్లో చెప్పినట్టు ఆ ఒక్క సీన్ పుష్పరాజు చేసింది అది చాలు, పెద్ద సినిమాలో మీకు ఒక్క సీన్ చాలు to show what you're capable of.
హ్మ్. అదే. పాప మిస్ అయిపోయింది. ఎవరో తీసుకెళ్ళిపోయారు అనే బాధని పుష్ప దగ్గర ఆహ్, వ్యక్తం చేసే scene అది.
Yeah అంటే అను వదిన వస్తేనే కదా కనెక్షన్ వచ్చింది, అప్పటిదాకా ఎవరు రాలే కదా, కనెక్షన్ రాదు కదా.
కనెక్షన్ వచ్చింది. అవును. పట్టించుకోనట్టు ఉంటాడు అప్పటిదాకా. ఓహ్! తను వచ్చింది అనేది. సో,
Yeah, I was very lucky. I'm very grateful. మీరు ఏంటి, what is your reaction అంటే, I'm very very grateful. Pushpa two తర్వాత ఏంటి అంటే, ఇప్పుడే రిలీజ్ అయింది కాబట్టి it's all మీడియాతో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంది నాకు.
హ్మ్.
ఇంకా సినిమాలు ఏంటనేది న్యూ ఇయర్ స్టార్ట్ అయితే తెలుస్తుంది. దాని మూలాన మనకి కెరియర్ ఎలా వెళ్తుంది అనేది ఇంకా తెలియదు నాకు.
ఎలా వెళ్తుంది? అదే. సో, ఇంకా ఇంకా ఈ ఆఫర్స్ అవన్నీ ఇంకా ఇంకా రావట్లేదు అనుకోరా?
రావట్లేదు ఇంకా ఇంకా not yet.
Feedback అయితే వచ్చి ఉంటుంది కదా ఖచ్చితంగా మీ క్యారెక్టర్ చేసినటువంటి ఫీడ్‌బ్యాక్.
డెఫినెట్గా వచ్చింది, డెఫినెట్గా వచ్చింది, వచ్చింది వచ్చింది డెఫినెట్గా వచ్చింది.
ఆ! కో యాక్టర్స్ నుంచి కానివ్వండి, క్యాస్ట్ మిగతా క్రూ నుంచి కానివ్వండి.
యా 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 డెఫినెట్గా వచ్చింది, అందరికి వచ్చింది.
సో
ఇప్పుడు ఇలానే ఉంటుందండి. ఇప్పుడు సమ్వేర్ సమ్ టైమ్ ఏదో క్యారెక్టర్కి నేను గుర్తొస్తాను. అది ఇమి దేనికైనా కూడా ఇమీడియట్ ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు, I don't know if you want go for another question, but కా గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను.
ఆ! అది మళ్ళీ ఎళ్దాం అది. సో, ఇక్కడ ఈ ఈ పర్టిక్యులర్ సీన్ చేసేటప్పుడు అదా ఎలా అనిపించింది మీకు? పుష్పరాజ్‌గా allu arjun ఆ పెర్ఫార్మన్స్. ఓవరాల్‌గా అంటే పుష్పలను చూసాం. ఇప్పుడు తన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? తనతో కలిసి వర్క్ చేయటం అనేది.
It was great అండి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆ రోజు ఆయన నేను మార్నింగ్ నుంచి రిహార్సల్స్ చేస్తున్నారు మా చేత. అప్పటికి ఇంకా బన్నీ సార్ సెట్ మీదకి రాలేదు.
ఓకే.
సో మాకు ఆయన సింగిల్ షాట్ సీన్ అది.
హ్మ్. అవును.
అది యాక్చువల్లీ సింగిల్ షాట్ కొరియోగ్రఫీ. మీకు సినిమాలో ఎడిట్ లో కట్ చేసి అటు చూపించడము, కట్ చేసి ఇటు చూపించడము, కట్ చేసి తన్ని తీసుకెళ్ళిపోవడం చూపించడం, అవన్నీ చూపించారు. కానీ
అంటే అన్ని వైపులా కెమెరాలుంటాయి కాబట్టి. హ్మ్.
ఇది ఇది సింగిల్ షాట్ అంటే కట్స్ లేవు దీనికి, వన్ షాట్ సీన్ కింద చేశారు.
హ్మ్. లేవు దేనికి. అదే.
అంటే నేను వెళ్ళటము ఒకటే షాట్.
ఎంతసేపైనా ఒక్క షాట్‌లోనే తీసేయాల. అవును.
అంటే నేను వెళ్ళి మాట్లాడుతుంటే ఆయన బయటకు వచ్చినప్పటి నుంచి, నేను మాట్లాడడం మొదలెట్టినప్పటి నుంచి అలా వాక్ చేస్తూ ఇలా వాక్ చేస్తూ వెళ్తారు, మాట్లాడుతున్నాం, మళ్ళీ ఇటు తిరుగుతారు, మళ్ళీ వాక్ చేస్తూ వెళ్ళి రూమ్ తలుపు వేసేసుకుంటారు. మేము మాట్లాడుతుంటే మేము అక్కడే ఉంటాం, రూమ్ తలుపు తీసి వాక్ గన్ తీసి వచ్చేస్తారు.
ఓకే. Okay.
It was single shot choreography.
ఏది ఈవెన్ సింగ్ అది గన్ తీసుకొచ్చేదాకా కూడానా?
గన్ తీసుకొచ్చి వెళ్ళిపోయిన ఎగ్జిట్ దాకా సింగిల్ షాట్ కొరియోగ్రఫీ. అది
నిజానికి అవసరం లేదు. ఎందుకంటే డోర్స్ క్లోజ్ చేసినప్పుడు ఆ కట్ చేసి చెప్పొచ్చు కదా!
డోర్ క్లో లేదు, డోర్ క్లోజ్ చేసినప్పుడు అక్కడ వెయిట్ చేస్తుంటాం, టక్కని డోర్ తెరుస్తారు.
ఆ! అది కూడా తీసే అది సింగిల్ షాట్ మొత్తం.
సో మొత్తం it was ఆయన సింగిల్ షాట్ పెడదామని అనుకున్నారని నా ఫీలింగ్. ఎందుకంటే మేము రిహార్సల్ సింగిల్ షాట్ కోసం చాలా సేపు చేసాం, more than half a day చేసాం మేము రిహార్సల్ సింగిల్ షాట్ కోసం.
అదేలే. హ్మ్.
ఎందుకంటే పర్ఫెక్ట్ రావాలి కదా, వాక్, కెమెరా, అందరము కనిపించాలి.
ఓకే. ఎక్సెప్ట్ allu arjun.
allu arjun గారు కూడా రిహార్సల్స్ లో ఆయన లేరు, ఆయన ప్లేస్ లో వేరే వాళ్ళు ఉన్నారు.
ఇది రిహార్సల్స్‌లో. ఆ! అదే అదే. హ్మ్. అదే అదే నేనంటాను.
సో ఆ రిహార్సల్స్ లో ఆయన లేరు, but more than half the day we did rehearsals for the single shot choreography. I think ఆయన అదే పెడదాం అనుకున్నారని నా feeling.
Okay.
I might be wrong, because edit లో మాత్రం అది టైమింగ్ వర్కౌట్ అవ్వాలి కదా, టైం కూడా షార్ట్ చేయాలి కదా.
అవునవును.
సో తను ఎత్తుకుపోవడము, మధ్యలో విలన్ మాట్లాడడము, ఇంకో షాట్ మాట్లాడడము, అజయ్ మాట్లాడడము, అవన్నీ కట్స్ లాగా చూపించారు.
ఇయన్నీ అవును. అవునవును.
But I enjoy that single shot choreography. ఎందుకంటే డైలాగ్స్ కరెక్ట్ గా రావాలి, కల్పలత గారు రావాలి, అమ్మ రావాలి, తర్వాత నేను రావాలి, తన డైలాగ్ వచ్చినప్పుడు తను రావాలి, తర్వాత నేను రావాలి. ఆయన మాత్రం నడుస్తూనే ఉంటారు, ఆయనకు చెప్తూ ఉండాలి, కెమెరా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి వాష్ బేసిన్ దగ్గర నుంచి బ్రష్ చేసుకుని ఉంటే కరెక్ట్ గా కెమెరా ముందుకెళ్ళాలి, ఏడవాలి, ఆ డైలాగ్ చెప్పాలి, మళ్ళీ ఆవిడ రావాలి, నేను వెళ్ళాలి, అన్ని న్యాచురల్ గా అవ్వాలి.
అవును.
So we did that for more than half a day rehearsals చేసాం మేము. ఆఫ్టర్ లంచ్ బన్నీ సార్ వచ్చారు.
రిహార్సల్స్‌లో మీరు, కల్పలత గారు ఉన్నారు.
నేను కల్పలత గారు ఉన్నాం, బన్నీ సార్ తప్ప అందరం ఉన్నాము.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
బన్నీ సార్ ప్లేస్ లో there was an assistant director.
హ్మ్. ఆయన చేసాడా? ఈజీగానే చేసాడా? allu Arjun కూడా allu Arjun.
Assist రిహార్సల్స్ తర్వాత వచ్చిన తర్వాత కొరియోగ్రఫీ చెప్పంగానే ఆయన వచ్చేసారు.
రిహ హ్మ్.
ఆయన వచ్చిన తర్వాత ఫ్యూ మోర్ టేక్స్ అయ్యాయి, Because ఆయన కంఫర్ట్ కూడా ఉంటుంది కదా, ఎటు మాట్లాడతారు ఏంటి అనేది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఫ్యూ మోర్ టేక్స్ అయ్యాయి. సో అలా we worked lot on that.
హ్మ్.
So I
ఆ సీన్ ఎంత ఎ ఎన్ని రోజులు ఆహ్, పట్టింది?
one full day only ఆ Shot అంతే.
One full day. అంతే. దా ఒక్కటే.
నేను ఓన్లీ మీకు ఆ షాట్ ఒక్కటే చెప్తున్నా, నేను అదొక్కటే తీసాం.
ఆ రోజు మొత్తం అదొక్కటే తీశారా?
అది It's hardly two minutes కూడా ఉండదు అది
okay. అవును. హ్మ్. కానీ ఆ రోజంతా పట్టింది.
షాట్. ఆ రోజంతా అదే తీసాం మేము, ఫుల్ డే అదే షాట్ తీసాం మేము.
అవును. ఓకే.
సో అది
అంటే that is Sukumar అంటా నేను. ఎందుకంటే తనకి ఆ!
యా యా డెఫినెట్లీ యాక్చువల్లీ చాలా బాగా జరిగినట్టు. యాక్చువల్లీ మిగతావి ఇంకా ఎక్కువ రోజులు తీసిన సీన్స్ ఉంటాయి ఆయన దగ్గర.
ముప్పై టేకులు కూడా తీసుకున్న సందర్భం.
చాలా తీసుకున్నారు ఆయన, చాలా టేక్స్ తీసుకున్నారు.
ఆ!
ఆయనకి ఏంటంటే పర్ఫెక్షన్ కావాలి, డీటెయిలింగ్ కావాలి,
హ్మ్. రైట్.
ఎగ్జాక్ట్ కావాలి, టెక్నికల్ దగ్గర నుంచి యాక్టర్స్ దగ్గర నుంచి. సో బన్నీ సార్ ఏంటంటే తర్వాత వచ్చినప్పుడు ఆయన మూడ్లో వస్తారు. He comes as Pushparaj set మీదకి.
హ్మ్. సార్.
ఆయన allu arjun లాగా రారు సెట్ మీదకి, పుష్పరాజ్ లానే వస్తారు.
మర్చిపోతాడు. తను allu arjun అని మర్చిపోతాడు.
అసలు కంప్లీట్ మీరు ఆయన సెట్ మీదకి రాగానే మీకు పుష్పనే కనిపిస్తుంది.
ఆ బాడీ లాంగ్వేజ్ వచ్చేస్తుంది.
అంత బాడీ లాంగ్వేజ్, ఆ కళ్ళు మీకు.
హ్మ్.
నేనైతే చూ అయితే అప్పటికే నేను రిహార్సల్స్ చేసేసి ఉన్నా కాబట్టి నేను ఆల్రెడీ ఆ మూడ్లో ఉన్నా.
హ్మ్.
ఎందుకంటే ఏడ్చి ఏడ్చి రిహార్సల్స్ లో ఆ మూడ్, Because నాది కూడా ఫుల్ ఆ మూడ్ లో ఉండాలి కదా.
ఓకే. హ్మ్. అంతే కదా! అవును.
సో ఆయన ఆయన మూడ్లో ఉన్నా, నేను ఆయన మూడ్లో ఉన్నా.
మీరు బాధితురాలు కదా!
ఇలా హా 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 సో మేము ఎక్కువ మాట్లాడుకోలేదు, స్మైల్ ఇచ్చుకోలేదు.
యాక్చువల్‌గా మీరే నేరుగా స్ట్రెయిట్‌గా బాధితురాలు ఎవరంటే మీరే. అమ్మ కాబట్టి. ఆ పాపకి అమ్మ కాబట్టి.
ఆయన కూడా స్మైల్ రాగానే ఇలా అంటారు, నేను ఇలా చూసి నేను ఇలా అన్నా అంతే. సో ఆ దాని మూలాన ఏమైందంటే ఆయనతో చేస్తున్నప్పుడు ఆయన ఇంటెన్సిటీ, నేను ఆల్రెడీ నేను మూడ్లో ఉన్నాము, ఆ ఇంటెన్సిటీ నాకు I could feel it అనమాట. ఆయన నాతో మాట్లాడట్లేదని ఇంటెన్సిటీతో ఆటోమేటిక్ గా action is nothing but reaction అంటారు కదా.
ఓకే. అవును.
సో నాది కూడా ఇంకా అదే ఇంటెన్సిటీతో నాది వస్తుంది. So I think Allu Arjun is someone who makes the actors opposite to him better actors.
Okay. So, అది ఉంది. అంటే పరస్పరం ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసుకోవచ్చు. సో, ఆయన అలాగే చేస్తారు. ఆయన ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా ఆ!
ఆయన నాకు ఐ కాంటాక్ట్ ఇవ్వరు, కానీ ఆయన ఆ క్యారెక్టర్ లో ఉండడంతో ఆయన నాకు ఐ కాంటాక్ట్ ఇవ్వట్లేదన్న బాధతో నా నేను ఇంకా నా యాంగ్జైటీ పెరిగిపోవాలి అక్కడ అమ్మ కింద.
ఆ! ప పడిపోవాలి. ఓకే.
ఈయన చేస్తాడా చెయ్యడా, కాపాడతాడా కాపాడ్డా,
డౌట్ కదా అందరికి. అతను ఆయన గన్ పట్టుకొని వచ్చేంత వరకు కూడా తలుపేసేసుకున్నాడు.
ఏం చేస్తాడు.
రా రాడేమో అని అనుకుంటారు అంతా కూడా. ఒక ఆహ్, సస్పెక్ట్ ఇదిలో ఉంటారు. సస్పెక్ట్‌ఫుల్ మూడ్‌లో ఉంటారు అంతా కూడా. ఏంటి ఏమవుతది?
అవును అవును
అతను ఇంక రాకపోతే ఇక నా కూతురు ఇంక రానట్టే కదా! అన్నట్టు మీ బాధ.
సో అట్లా అల్లు అర్జున్ సార్తో చేస్తే ఆ ఇంటెన్సిటీ ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు కూడా ఇంకా బాగా చేస్తారు.
ఓకే. సో, మొత్తానికి చాలా క కంఫర్టబుల్‌గానే చేసేసారా మొత్తం అంతా కూడా అంతా కూడా?
ఆయన acting ability. Yeah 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 Sukumar sir set ఎప్పుడు కంఫర్టబుల్ గా ఉంటుంది ఆయనతో.
ఓకే.
అంటే ఆయన ఎంత మంది ఉన్నా సెట్ మీద, ఆయన ఎక్కడో మానిటర్ దగ్గర ఉన్నా మనం వెళ్ళి ఆయన్ని చిన్న డౌట్ కూడా అడగచ్చు.
ఓకే.
ఆయన ఎప్పుడూ కూడా వెనకాడరు యాక్టర్స్ దగ్గరకు వస్తే.
హ్మ్.
చిన్న సిలియస్ట్ డౌట్ అడిగినా కూడా ఆయన ఆన్సర్ చేస్తారు.
ఏమి హ్మ్. అవును.
అండ్ ఎక్కడ మొహమాటం అనిపించదు. అంటే డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాలా, అమ్మో ఇంతమంది అసిస్టెంట్ డైరెక్టర్లు ఉన్నారు వీళ్ళనే అడిగేద్దామా ఉంటుంది కదా పెద్ద సెట్ లో.
అంత చనువు అంత చనువనేది ఉంటదా? ఆహ్, ఇస్తాడా అంత అందరికి కూడా?
అందరు అందరు యాక్టర్స్కి ఇస్తారు ఆయన చనువు.
హ్మ్.
That's the best part of Sukumar sir. So ఆయన సెట్ లో టీమ్ అంతా కూడా అలానే ఉంటారు. Everyone respects their actors, team అంతా యాక్టర్ రెస్పెక్ట్స్.
కానీ అందుకనే అ
అండ్ మీకు పెద్ద సెట్ లో డిస్కంఫర్ట్ ఉంటుందేమో అన్న ఇది, ఇంటిమిడేట్ అవుతామా, కొంచెం అడగాల వద్దా, లేకపోతే దూరంగా నుంచుందాము, వాళ్ళు అక్కడ ఉన్నారు కదా మనకి, అలాంటిది ఈ సెట్ లో ఉండదు.
ఓకే.
అందరూ అందరూ సమానం అంటారు. ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు, ఎవరితో అయినా ఏమైనా మాట్లాడొచ్చు, as long as you are dedicated to your character.
హ్మ్. Character అంతే.
Shot ready ఉన్నప్పుడు మాట్లాడకూడదు.
అంతే.
As as long
అక్కడికి ప ప్రొఫెషనల్ అయిపోవాలంతే. ఆ! మిగతా టైంలో
ఆయన చాలా అందరితోనూ ఇదిగా ఉంటారు సుకుమార్ సార్.
హ్మ్. సో, మొత్తానికి అంటే 'pushpa two' అనేది ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ ఇచ్చింది అంటే ఏం చెప్తారు?
అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అంటే ఎలాంటిది అంటే ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
నాకు ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను సుకుమార్ సార్ డీటెయిలింగ్ చూసిన తర్వాత యాక్టింగ్లో ఇంకేమేం చూసుకోవచ్చు, ఎలా ఇది చేసుకోవచ్చు ఇంకా నేర్చుకున్నాను. అంటే రిఫైన్ అయ్యాను నా ఇది ఎబిలిటీలో.
హ్మ్.
అలానే యాజ్ I said Bunny సార్ని చూసినప్పుడు ఆ ఇంటెన్సిటీ అది చూసినప్పుడు, సో ప్రతి యాక్టర్ దగ్గర నుంచి ఒకటి నేర్చుకుంటాం. అజయ్ అజయ్తో when when I work with Ajay for so long, Ajay నా పక్కనే ఉండడం చాలాసేపు చాలా సీన్స్ లో.
హ్మ్. హ్మ్.
సో అజయ్ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. అంటే అంత అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఎప్పటి నుంచో అని నేను నా చిన్నప్పటి నుంచి చాలా అంటే కొడతాడు అజయ్, కానీ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా.
ఎక్కువ ఎక్కువ మందికి 'విక్రమార్కుడు' సినిమా నుంచి బాగా తను 'ఖుషి' ఆ!
అయ్యో ఖుషి సినిమా నుంచి అలా చెప్పుకుందామా?
'ఖుషిలో' అయితే ఇంకా చాలా యంగ్ కదా! అసలు టీనే teenage బాయ్‌లాగా కనిపిస్తాడు.
I know I know I know.
<chuckles> height ఉన్నప్పటికి కూడా.
So so అజయ్తో కూడా ఆఖరికి అంటే అజయ్తో ఉన్నప్పుడు ఏంటంటే ఆయన ఎక్స్పీరియన్స్ అంటే నాకు క్వశ్చన్స్ అడగడం బాగా అలవాటు.
ఓకే.
సో నేను అన్నిటికీ క్వశ్చన్స్, ఇలా అయితే ఇలా చేస్తాను, నువ్వు ఇలా చేస్తావా, మీరు ఇలా చేస్తారా, ఇదైతే మీరు ఎందుకు అలా చేశారు, మీరు ఇలా చెప్పొచ్చు కదా వాళ్ళకి, మీరు ఇచ్చేసారు కదా అంటే తప్పు, మనం స్టూడెంట్స్ మాట్లాడాలి అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేయటం సిన్సియర్గా స్టూడెంట్ లాగా. ఆయన నాకు చెప్పిన మీరు అడగచ్చు కదండి, అది మీరు అలా చేయలే కదా, వాళ్ళు అలా అంటుంటే మీరు అలా ఊరుకుంటారంటే అడగండి అంటుంటే తప్పు, చెప్పింది చేసుకుంటే వెళ్ళాలి, మాట్లాడకూడదు, ఎక్కువ క్వశ్చన్లు అడగకూడదు.
అవును. <chuckles> ఆ! ఆ!
ఇలా అజయ్ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అంటే నాకు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అంత పెద్ద సెటిల్ అంటే నేను చిన్న సినిమాలతో పెద్ద డైరెక్టర్స్తో వర్క్ చేశాను నేను.
అదే. అదే. హ్మ్.